Gayatri Reddy sarees ఈరోజు Kothapeta Victoria Memorial metro station దగ్గర గ్రాండ్గా లాంచ్ అయిందండి. గాయత్రి రెడ్డి గారికి ఒక మంచి గుడ్ will ఉంది. ఏఎస్ రావు నగర్ నుంచి తన ప్రస్థానాన్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత కూకట్పల్లి, ఆ తర్వాత జూబ్లీ హిల్స్, ఆ తర్వాత మదీనాగూడ, ఇలా నాలుగు బ్రాంచులతోటి దూసుకెళ్ళిపోతూ ఇప్పుడు Kothapetaలో కొత్త బ్రాంచ్ని గ్రాండ్గా లాంచ్ చేశారండి. సాధారణంగా గాయత్రి రెడ్డి శారీస్కి చాలా వరకు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఈ చుట్టుపక్కల, అంటే మనకి నల్గొండ, సూర్యాపేట్, ఆ తర్వాత వనస్థలిపురం, హయత్ నగర్, ఎల్బీ నగర్, సైదాబాద్, ఇలా అన్ని ఏరియాల నుంచి కూడా మేడం దగ్గర కలెక్షన్ కోసం వెళ్తే ఏఎస్ రావు నగర్ వెళ్తారు, లేదంటే కూకట్పల్లి వెళ్తారు. చాలా దూరం కదండి. అయితే ఇప్పుడు ఆ అవసరం లేదు, మీ దగ్గరికే మీ గాయత్రి రెడ్డి శారీస్ వచ్చేసారు. సో ఇక్కడే మీరు హాయిగా షాపింగ్ చేసుకోవచ్చు. వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి వన్ ల్యాక్ వరకు ఇక్కడ శారీస్ ఉన్నాయి. గాయత్రి రెడ్డి గారు అంటే అందరికీ కూడా చాలా అభిమానం. ఆ కలెక్షన్ అంతా కూడా ఇక్కడ దొరుకుతుంది. చక్కగా మీరు యూస్ చేసుకోండి. అలాగే గాయత్రి రెడ్డి గారికి కూడా నా శుభాకాంక్షలు. ఈ బ్రాంచ్లు ఇంకా పెరుగుతూ ఇంకా ముందుకి మరిన్ని బ్రాంచులతో వెళ్ళాలని, ఆడవారి మనసులన్నీ కూడా దోచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మేడంకి నా శుభాకాంక్షలు. ఇది కూడా చాలా బాగుంది.
అంటే ఇవన్నీ పార్టీ వేర్ లెహెంగాలండి. మీకు ఇప్పుడు ఏంటంటే చక్కగా మీరు ఏదైనా పెళ్ళిళ్ళకి దానికి కూడా యూస్ చేసుకోవాలన్నా తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఇవి రిసెప్షన్కి వాటికి బాగుంటాయి. గాయత్రి రెడ్డి శారీస్లో ఏంటంటే చాలా వరకు కూడా మనకి ఇలాంటివి చాలా బాగుంటాయి. నెక్స్ట్ పట్టు చీరలు గురించి చూద్దాం. న్యూ స్టోర్ కాబట్టి పట్టు చీరల కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. మామూలుగానే గాయత్రి రెడ్డి శారీస్కి ఒక హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటిది ఇప్పుడు Kothapeta వచ్చింది కదా, మీరు అంత సిటీ దాకా కూడా రావక్కర్లా. కానీ బాగుంది ఇది, కలరు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పట్టు కూడా చాలా బాగుందండి. కొన్ని నేను పట్టు కూడా చూస్తాను, మీకు కూడా ఒకసారి చూపిస్తాను.
నిస్వార్థమైన ప్రేమ.
ముందు మీకు నా కంగ్రాట్స్. ఇలా మీరు చక్కగా మంచి చీరలు ఇస్తూ ఇంకా ఇలా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you అండి, thank you so much అండి, thank you so much.
All the best.
మీరు వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
అయ్యో నేను కొంచెం లేట్ అయ్యా, ట్రాఫిక్ అది కొద్దిగా అయ్యి లేట్ అయ్యాను.
పర్లేదు, ఏం పర్వాలేదు,
కానీ అక్కడి నుంచి మా సబ్స్క్రైబర్లు తప్పించుకు రావడానికి నాకు అరగంట పట్టింది.
అంతే.
మీ గాయత్రి రెడ్డి శారీస్ మీ దగ్గరకు వచ్చేసారండి. ఇంతకుముందు ఏంటంటే ఎల్బీ నగర్ కానీ, కర్మన్ ఘాట్ కానీ, లేదంటే సైదాబాద్, చంపాపేట, ఆ తర్వాత హయ్యత్ నగర్, ఇలా అందరూ కూడా గాయత్రి రెడ్డి గారి దగ్గర శారీస్ తీసుకోవాలని కూకట్పల్లి కానీ, మదీనాగూడ, జూబ్లీ హిల్స్ అలా వెళ్ళేవారు. కానీ ఆవిడ ఇప్పుడు మీ దగ్గరికే వచ్చేసారు. మీరు ఇంకా అంత దూరం వెళ్ళక్కర్లేదు, హాయిగా.
అవును.
అంటే బంజారా హిల్స్లో ఉన్న అంటే అక్కడ ఉన్న వెరైటీ ఇక్కడ ఉండదేమో అని అనుకోవడానికి లేదు. అన్ని స్టోర్లలో ఒకలానే మెయింటైన్ చేస్తారు. మీ గాయత్రి రెడ్డి గారు మీ దగ్గరికి వచ్చేసారు అంతే.
అంతే. అంతే. సింపుల్.
హాయిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
సింపుల్.
ఎందుకంటే కరోనా ముందు నుంచి కూడా చక్కగా సో సోషల్ మీడియా ద్వారా ఫస్ట్ స్టార్ట్ చేసి అందరికీ ఒక మంచి ఇస్తూ వెళ్ళింది మీరే.
Thank you అండి. నిజంగా.
ఆ తర్వాత ఇంక అందరూ స్టార్ట్ అయ్యారు. కానీ అప్పటి నుంచి కూడా అదే గుడ్ విల్ని మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు మేడం.
అంతే అండి.
ఈరోజు కొత్తపేటలో చక్కగా కొత్త స్టోర్ని లాంచ్ చేశారండి. అన్ని స్టోర్లలో ఉన్న వెరైటీ ఇక్కడ కూడా ఉంటుంది. మీరు శ్రమ పడిపోయి సిటీ దాకా రావక్కర్లేదు. ఆవిడని చూడాలంటే మాత్రం రండి, ఏ స్టోర్లో ఉంటే ఆ స్టోర్కి.
నిజంగా. నిజంగా చాలా బాగా చెప్పారండి. అసలు నా మనసులో మాటలన్నీ మీరు చెప్పేశారు.
అయ్యో, ఎందుకంటే నేను ఎక్కడైనా ఉన్నప్పుడు అంటూ ఉంటారు, మేము ఇలా గాయత్రి రెడ్డి, నన్ను చాలామంది కూడా అన్నారు మన ఇద్దరం కలవడం కూడా లేట్ అయింది, మీరు గాయత్రి రెడ్డి గారి దగ్గర చూపించలేదు, అందరి దగ్గర చూపించారన్నారు.
నిజంగా. కరెక్ట్ అండి. ఆ! అవును.
పాప ఆవిడ ఎప్పుడో రమ్మనమన్నారు, కానీ కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసింది మాకు.
అంతే. అంతే.
కానీ కొత్తపేట దగ్గరికి రావాలనుకున్నాను, మొత్తాన్ని కొత్తపేటకు వచ్చేసారు.
వచ్చేసారు. Thank you.
అంటే ఇప్పుడు సిటీ దాకా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదండి, హాయిగా కొత్తపేటలోనే షాపింగ్ చేసుకోవచ్చు. ఇటు నుంచి ఇటు మీ విలేజ్లకు మీరు వెళ్ళిపోవచ్చు.
అవును. నిజంగా.
ఇక ఇక్కడ ఎంత నుంచి ఎంతవరకు శారీస్ పెట్టారు మీరు?
స్టార్టింగ్ మనకి థౌసండ్ రూపీస్ నుంచి వన్ లాక్ వరకు ఉన్నాయండి.
ఓ వన్ ల్యాక్ వరకు కూడా. అంటే ఇక పెళ్ళిళ్ళకి కావాల్సిన పట్టు చీరల నుంచి ఫ్యాన్సీ చీరల వరకు కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయండి.
ఆ!
అందుకే మీకు కొత్తపేటకు వచ్చేసారు మీరు. ఇంకా ఏఎస్ రావు నగర్ కానీ కూకట్పల్లి కానీ వెళ్ళక్కర్లేదు.
అదే శారీ చూసుకుంటున్నాను.
మీ శారీ గుర్తుపట్టేశారు మీరు.
చాలా అంటే మీరు వెళ్ళి చెప్పినట్లు చాలా షాపులకి వెళ్ళాము మేము.
అచ్చా, ఏమనిపించింది కొంటున్నప్పుడు?
చాలా బాగుందండి.
బాగుంది.
అందులో ఎస్పెషల్లీ నైటీ షాప్ ఉంది కదా, మహాలక్ష్మి హోజరీ, అది చాలా షాప్స్కి వెళ్ళాం.
అవునవును. అచ్చా అచ్చా.
ఒక ఫోటో మీతోటి.
అంటే యూజ్ అనిపించిందా మనం వీడియోలు చేస్తున్నప్పుడు?
ఆ, చాలా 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 యూజ్ అనిపించింది.
అంటే ఇంత కష్టపడి నేను చేస్తూ ఉంటాను, మీకు కూడా ఫీల్ మంచిగా అనిపించింది.
ఆ, చాలా యూజ్ అనిపించింది. ఉమ్, చాలా యూజ్ బాగుందండి.
ఎక్కడ ఉంటారు మేడం మీరు?
మేము ఇక్కడేంటి Kothapeta.
Kothapeta.
ఆ, నా పేరు విజయ అండి.
Thank you. మీ పేరు? మన కలెక్షన్ అంతట్లోనూ మహాలక్ష్మి హోస్టెస్ nighties చాలా బాగా నచ్చాయిట.
మిగిలిన కూడా ఇంకా షాప్స్ అక్కడ రంగవర్ష అటుపక్క అక్కడ కూడా తీసుకున్నాం.
అంటే నేను చెప్తున్నట్టుగా మీకు ఇబ్బంది లేకుండా, అరే ఈవిడ ఏదో చెప్తోంది మనం ఏదో కొన్నాం అన్నట్టు కాకుండా.
అలా ఏం లేదు, అలా ఏం లేదు, అలా లేదు, లేదు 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 లేదు. మా సిస్టర్ కూడా ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ నైటీస్ అది తీసుకుంటూ ఉంటుంది తను వచ్చినప్పుడు.
సంతోషం అండి, సంతోషం. Thank you so much.
okay Okay అండి, ఒక ఫోటో మీతోటి.
మీది ఎప్పుడు చూస్తుంటా నేను.
అవునా, thank you అండి. ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే సాగరింగ్ రోడ్లో ఉంటా.
ఇక్కడే. అచ్చా అచ్చా. ఓ, మీ అందరికీ హాయిగా దగ్గర అయింది స్టోర్ ఇప్పుడు.
ఆ, అవును, అదే అనుకున్నా.
ఓపిక్గా తిరిగి చక్కగా నచ్చినవి కొనుక్కోవచ్చు.
ఆ,
ఇదివరకు ఇలాంటివంటే బ్రాండెడ్ అంటే అక్కడికి రావాల్సి వచ్చేది, ఇప్పుడు మీకు కొత్తపేటకు వచ్చింది.
అవునా? ఆహా, best.
Thank you. మీ పేరు మేడం?
మీది ఎప్పుడు చూస్- నా పేరు Sujatha.
Sujatha. Thank you madam, thank you so much.
ఆహా. అదే మీరు చూసేవారు నేను సంతోషంతో.
అయ్యో Thank you. Me సపోర్ట్ లేకపోతే ఛానలే లేదు కదండి.
ఉక్కిరి బిక్కిరి అయిపోయినా చాలా.
మీ సపోర్ట్ వల్లనే ఛానల్ అనేది నడుస్తుంది. నేనే మీకు thanks చెప్పాలి.
Thanks madam.
వెనకాల బలం
లేదమ్మా,
అవునండి, సైన్యం.
అంతే.
నా ముందు బలమే ఎంతగా నేను.
అంటే ఎలా అయిపోయిందంటే నాగశ్రీ గారు వాళ్ళ ఆయన గారు, గాయత్రి గారు వాళ్ళ ఆయన గారు పరిచయాలు అయిపోయాయి.
అవును.
మీ ఇద్దరు మధ్యలో నుంచున్నా, ఇలా నుంచోండి, పర్వాలేదు, ఇలా
అయ్యా పర్వాలేదండి, పర్లేదు,
అయ్యో మా మీరే మా మీరు ఇక్కడ మీరే మా
నుంచోండి.
రావాలి, ఏం కాదు.
ఫ్రెండ్, మీ ఫ్యాన్స్, మీరు పక్కన మీ పక్కన
మేడము మేడం వెనకాల బలం ఆయనే, అంతే అంతే కదండి. వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ చేయగలం?
వీళ్ళు అవునండి.
నిజంగా ఏమో తెలియదమ్మా, ఏదో గౌరవం నాకు చెప్పాల్సిందే కానీ నేను కూడా అదే చెప్తే తప్ప మొత్తం ఆమె.
లేదండి, వీళ్ళందరూ ఉండబట్టే నా వర్క్ నేను ఫ్రీగా చేయగలుగుతున్నా.
చేయగలరు చేయగలరు. కొంచెం రిలాక్స్డ్గా మీరు ప్రెషర్కి లోన్ కాకుండా చేయగలుగుతారు.
ఉమ్, చేయగలను అంతే.
మీ ఎవరైనానండి మగవాళ్ళు సపోర్ట్ లేకపోతే అచ్చా
పిల్లలు ఇప్పుడు బాబు అక్కడ చూడండి ఎంత వర్క్ చేస్తున్నాడు, పాప కూడా అక్కడ, అందరూ వీళ్ళందరి వల్లే మనం ఫ్రీగా చేయగలుగుతాం.
చేయాలి, చేయగలుగుతారు.
మీరు రావడం, మీ వీడియోలు చాలా బాగుంటాయి మేడం. మీరు రావడం నిజంగా నాకు అంటే నా పర్సనల్ ఒపీనియన్ చాలా ఆనందంగా ఉంది.
Thank you. బాగున్నారు ఇద్దరు, చక్కగా క్యూట్గా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా.
Thank you అండి.
అండ్ గాయత్రి రెడ్డి గారి ఓపెనింగ్కి వచ్చాం, శారీస్ ఓపెనింగ్కి. ఇక్కడ శైలుస్ కిచెన్, మన శైలు గారిని కలవడం అనేది చాలా హ్యాపీ అనిపించిందండి.
అవును, నాకు కూడా.
శైలుస్ Kitchens Shailu గారిని చూస్తే ఆవకాయ పచ్చడే గుర్తుకొస్తుంది.
Thank you. నాకేమనిపిస్తుంది చెప్పనా, నిజంగా మిమ్మల్ని చూస్తే అబ్బా, ఇన్ని స్టోర్స్కి చీరల షాప్ అంటే నాగశ్రీ గారు, నాగశ్రీ గారు అంటే చీరల షాపులు. అసలు ఇప్పుడు ఎట్లా కంట్రోల్ చేసుకుంటున్నారు కొనకుండా?
కొంటున్నాం,
కొంటున్నారు కానీ అవి చూసిన అన్నీ కొనలేం కదా.
వెళ్ళిన చోటల్లో చీర కొనడమే సరిపోతుంది.
చాలా ఏమంటారు, మన ధైర్యం కావాలి దానికి. Thank you so much.
Okay,
నేను అదే రాగానే అడిగిన ఫస్ట్ క్వశ్చన్, సునీత గారు వచ్చారా, నాగశ్రీ గారు ఏరి?
అయ్యో thank you అండి, thank you so much. Slim అయ్యారు మంచిగా,
ఆహా, ఇక్కడ నుంచి లా
స్లిమ్ అయ్యారు. ఆ రహస్యం ఏంటో చెప్పాలి, చెప్పట్లేదు.
చెప్తా చెప్తా సపరేట్గా నాగశ్రీ గారు శైలాస్ కిచెన్కి వస్తారు, ఆ రోజు చెప్తా.
మీ నల్గొండ వస్తాను, అప్పుడు చెప్తాను.
నల్గొండ అప్పుడు చెప్తా.
మనకి శైలూస్ గారు మంచి రుచికరమైన వంటలు చక్కగా చూపించడమే కాదు, వాళ్ళ కారంతో ఆవకాయ అండి. ఇక్కడ ఈ ప్రమోషన్ చేయకూడదు కానీ నిజంగా ఆవకాయ ఆవకాయ టైం వచ్చేస్తుంది. ఇంకా మనం శైలూస్ కారందేనండి.
సంతోషం.
ఇంకా నాకైతే శైలజ్ గారు ఆవకాయ గుర్తుకొస్తుంది, అమ్మ ఆవకాయ లాగా.
Thank you so much, thank you so much.
Thank you madam, thank you so much, thank you.
కలుద్దాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
LB Nagar madam.
LB Nagar. LB Nagar నుంచి వచ్చారండి. మన సబ్స్క్రైబర్లే అన్నీ చూస్తూ ఉంటారు.
చూస్తాను.
వచ్చా గాయత్రి రెడ్డి గారి దగ్గర మొన్న ఏం విన్ అయ్యారు?
గిఫ్ట్ వోచర్ ఇచ్చారు నాకు, సెకండ్ ప్రైజ్ వచ్చింది.
వావ్, బా ఫ్యాషన్ షోలో పాల్గొన్నారు గాయత్రి రెడ్డి గారు కండక్ట్ చేసిన దాంట్లో సెకండ్ ప్రైజ్ వచ్చిందండి.
ఫ్యాషన్ షో.
గిఫ్ట్ వోచర్ వచ్చింది. ఇంక షాపింగ్ చేసుకోవడమే కదా, నచ్చిన చీరలు కొనుక్కోవడమే ఇంకా. Thank you madam, thank you,
చాలా చాలా మిమ్మల్ని కలవడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
thank you, thank you so much అండి.
నుంచి వచ్చామండి ఇక్కడికి.
గుంటూరు నుంచి వచ్చారు.
ఓకే, అవునా
గుంటూరు నుంచి వచ్చారండి మన సబ్స్క్రైబర్.
అవునండి,
హైదరాబాద్లో మంచి షాపింగ్ చేసుకుని సంచిలో సర్దుకుని వెళ్ళిపోండి అయితే ఇంకా.
అవును. మీరు కదా నాగలక్ష్మీనా?
నమస్తే. అవునండి, Nagasree.
Nagasree రోజు చూస్తూ ఉంటాం కదా మీ వీడియోలు.
Thank you ma'am, thank you, thank you అండి. ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే స్నేహపురి కాలనీ Nagole.
అవునా, okay okay, thank you madam, thank you. ఇది బాగుందండి, మంచిగా మనకి కలంకారీ డిజైన్ తోటి రెండు వేల నూట యాభై ఐదు రూపాయలకి వస్తుంది. చక్కగా ఫ్యాన్సీ శారీ, కానీ ఒక చిన్న ఫంక్షన్కి మనం కట్టుకోవచ్చు. బాగుంది ఇది, ఏదో చాలా బాగుంది. పిల్లలకి హాఫ్ శారీగా కూడా మీరు డిజైన్ చేయొచ్చు. ఇది ప్రైస్ వచ్చి మనకి టూ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఫైవ్కి వస్తుందండి. బాగుంది. కొన్ని తెప్పించాను ఆ శారీస్. అమ్మా ఓకే, ఇది బాగుంది. ఇలా ఇటు వచ్చేమో వెంకటేష్, ఇది కలర్ కాంబినేషన్ బాగుంది. ప్యూర్ పట్టు బై పట్టు. ఇది మనకి ప్యూర్ పట్టు బై పట్టు. ప్రస్తుతం ఏంటంటే ఆరెంజ్ కలర్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ప్యూర్ పట్టు బై పట్టు బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా బాగుంది.
ఎంత స్టార్ట్? ట్వంటీ ఫైవ్ టెన్ వరకు ఏదైనా వెళ్ళాలి.
కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇది మనకి పెళ్ళిళ్ళకి బాగా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న కలర్. నెక్స్ట్ శారీ పట్టు బాగున్నాయండి. అంటే నేను ఇంత క్రౌడ్లో షూట్ చేయలేకపోయాను, కానీ అలా ర్యాండమ్గా చూసినప్పుడు పట్టు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మిగిలిన ఫ్యాన్సీ అవి నేను థర్టీ వన్ థౌజండ్లో ఇప్పుడు మనకి వింటేజ్ కలెక్షన్ స్టైల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు ఎంత బాగుందో. ఇది మిడిల్లో కూడా మనకి సిల్వర్ బుట్టితో వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది. థర్టీ వన్ థౌజండ్ బాగుంది. ప్యూర్ పట్టు బై పట్టు థర్టీ వన్ థౌజండ్ ఉంది. Contrast blouse, hundred percent handloom వస్తుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. బాగుంది శారీ. నెక్స్ట్ శారీ అంటే నేను అడిగింది కూడా అమ్మాయిని ట్వంటీ నుంచి థర్టీ థర్టీ ఫైవ్ అలా అడిగానండి. చిన్నవైతే ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి పట్టు? పట్టు ఎంత నుంచి? ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ శారీ అంటే ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు ఎంత బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో మీరు తీసుకోవచ్చు. ఒకసారి ఇది కూడా బాగుంది. మొత్తం గోల్డ్ జరీతోటి వచ్చింది. పాడియా పట్టు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి మీరు వెళ్ళాలంటే ఇలా ఎంత ఉందన్నారు? ఎంత ఉందన్నారు? ట్వంటీ థౌజండ్ సెల్ఫ్ వచ్చింది, మొత్తం సెల్ఫ్ వచ్చింది. పాడియా పట్లు కూడా బాగున్నాయండి. అచ్చా, ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. మీకు ఏదైనా వర్క్ బ్లౌజ్ కూడా మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు వెళ్ళవచ్చు. నెక్స్ట్ శారీ అంటే పట్టు బై పట్టు, జరీ బై జరీ ఇవన్నీ కూడా బాగున్నాయండి. ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంక ఇవాళ ఓపెనింగ్ కదా, మొత్తం క్రౌడ్ అనమాట, చాలా క్రౌడ్ ఉంది. నెక్స్ట్ లైట్ కలర్ కదా, లైట్ వెయిట్ ప్లస్ మన పేస్టల్ షేడ్ అండి. మిడిల్లో కాపర్ స్టైల్ ఇచ్చారు. బార్డర్ అంతా కూడా మామూలు కంచి బార్డర్ స్టైల్ వచ్చింది. ఎంత ఉందన్నావమ్మా?
Twenty two.
Twenty two twenty two thousand ఉందండి ఇది. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసుకుంటే మీరు పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కొత్త స్టోర్, కొత్త స్టాక్ కాబట్టి మీకు చాలా బాగుంటాయి. గాయత్రి రెడ్డి గారి గురించి ఇంక నేను చెప్పక్కర్లేదు. ప్రస్తుతం అయితే సిటీలో ఫోర్ స్టోర్స్ ఉన్నాయి. ఇది ఐదో ఐదో స్టోర్ని లాంచ్ చేశారు మన Kothapeta లో. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీ పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు ఈ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నేను ఈ క్రౌడ్ ఇవన్నీ తగ్గిన తర్వాత ఓసారి ప్రజెంట్గా అదే ప్లెజెంట్గా వచ్చి చక్కగా ఏమేమి ఉన్నాయో చూసి నేను మీకు చెప్తాను. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.